హాయ్ ఫ్రెండ్స్, మనం మా ఊర్లో గ్రామ పొంగల్ అయితే పెట్టుకున్నామని చెప్పాం కదా. ఆ పొట్టేళ్ళని అయితే కోసిన కూరనైతే మా ఊర్లో అయితే అందరికైతే పంచుతారు. అది ఎలా కోసారో ఎలా పంచారో మొత్తం అయితే ఈ వీడియోలో చూద్దాం రండి. ఇంకా అమ్మవారికి పెట్టుకుని వచ్చే తలకి టైం వచ్చేసి 6 అవుతా ఉన్నది. ఇంకా అక్కడ ఉన్న మా ఊర్లో పెద్దవాళ్ళు కొంతమంది వచ్చేసి ఇంకా ఆ పొట్టేళ్ళని అయితే కోస్తా ఉన్నారు. ఇంకా ముందుగా వచ్చేసి ఆ పొట్టేళ్ళని అయితే ఏలాడ తీసి దాన్ని నీట్గా అయితే చర్మం తీసి దాంట్లో ఉన్న పేగులు పట్టు అయితే తీసేశారు. ఈ పొట్టేళ్ళని అయితే ఒక నాలుగైదు సార్లు కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక ట్రబ్బులు అయితే వేసుకున్నారు. ఇక ట్రబ్బులు వేసుకున్న మటన్ అయితే ఎముకలు ఒక సపరేట్ గా, కండనైతే ఒక సపరేట్ గా అయితే తీసేశారు. ఈ పెద్ద పెద్దగా ఉన్న మటన్ ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలకైతే అయితే కట్ చేసేసుకున్నాము. ఇంకా ఆ పొట్టేల తొడలు అయితే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఒక్కోటి. ఈ పొట్టేల కూర అనేది ఊరు మొత్తం అయితే సరిపోవాలి. ఈ ఊరికి సరిపోయే ముక్కలు అయితే చిన్న చిన్నవి అయితే కట్ చేసుకుంటున్నారు. ఇలా ఎంతమందికి మటన్ తినడం ఇష్టం ఒక్కసారి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకా పొట్టేల భాగాలు తీసుకోవడానికి మా ఊరోళ్ళు అయితే వచ్చేసారు. అప్పటికి చాలా పొద్దు అయితే అయిపోయింది. ఈ చిన్న చిన్న భాగాలు అయితే మా ఊరు వాళ్ళు ఒక్కొక్క పేరు అయితే పిలుస్తా ఉంటారు. వాళ్ళు వచ్చి ఆ భాగాలు అయితే తీసుకుంటా వెళ్తా ఉంటారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్.